కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారమవుతున్నాయని N.G.O సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Vidyasagar, ఇతర సభ్యులు తెలిపారు. ఉద్యోగుల హెల్త్ కార్డులపై ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కారానికి చొరవ చూపడంపై కృతజ్ఞతలు తెలిపారు. 60 రోజుల్లో నివేదిక అందించాలని ప్రభుత్వం కమిటీకి ఆదేశాలు జారీ చేసిందన్నారు. వేతన సవరణ, ఇతర విషయాల్లోనూ మరిన్ని సానుకూల నిర్ణయాలు వస్తాయనే ఆశాభావంతో ఉన్నామని పేర్కొన్నారు.
రాష్ట్రంలోనే మరి 24 లక్షల మందికి హెల్త్ కార్డ్స్ ఉన్నాయి. కానీ వైద్య సేవలు అస్సలు ఈ రాష్ట్రంలో అందని పరిస్థితి ఉంది. ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్ సేవ చేస్తున్నాయి కానీ ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించి ఏ హాస్పిటల్ సేవలు అందించట్లేదు. ఇవాళకి కూడా అదే పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని గత 2 నెలలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. 2 నెలల క్రితం 19 అక్టోబర్ జరిగిన సమావేశంలో ఏదైతే మేము అడిగామో వైద్య సేవల మీద చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో GAD సెక్రటరీని, ఫైనాన్స్ సెక్రటరీని, హెల్త్ సెక్రటరీని వీళ్ళందరినీ కమిటీ వేస్తూ దాంతోపాటు మరి ఉద్యోగ సంఘాల ప్రతినిధిగా ఏపీఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడిని కూడా దాంట్లో వేయటం, 60 రోజుల్లో దీని వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, ఫైనాన్స్ మినిస్టర్ గారి, జీఓఎంలో ఉన్న సత్యకుమార్ యాదవ్ గారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్యాకేజ్ రేట్స్ను పెంచమని అడుగుతున్నాం, సీలింగ్ రేట్ను పెంచమని అడుగుతున్నాం. వీటన్నిటితో పాటు ఇన్సూరెన్స్ స్కీములోకి ఉద్యోగ వైద్య సేవలను తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. దాని ధర్మలానే ఇవాళ వైద్య సేవల మీద మొట్టమొదటిసారిగా కమిటీని పెంచడం, కమిటీకి కూడా కాలపరిమితి 60 రోజుల్లోపు దీని మీద రిపోర్ట్ ఇవ్వాలని చెప్పడం, మేము ఏదైతే అన్నామో ఆ ఇన్పుట్స్ అన్ని తీసుకోవటం జరుగుతుంది. దాని మీద మేము ఇచ్చిన ఇన్పుట్స్ అన్నిటి మీద కూడా కసరత్తు జరుగుతుంది.